Hi friends, welcome back to our channel. నేను మీ yempuluri sistars అండి. video thumbnail చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. Kadai biryani friends, Sunday special మా బాబు కోసం చేశాను నేను. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, అంటే నేను చికెన్ మసాలా తీసుకున్నానండి. గరం మసాలా కంటే చికెన్ మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ మసాలా తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఒక కప్పు పెరుగు వేసానండి. పెరుగు పుల్లగా ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు వరకు వేసాను. మనకి ఇంకా టేస్ట్ బాగుండాలి అనుకుంటే కొత్తిమీర, పుదీనా వేయచ్చు. నేను వేయట్లేదండి. బాగా కలిపి ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేయడానికి ఏమేమి కావాలో చూసుకుందాము. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, పెద్ద ఆనియన్స్ 2 తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి, మిరియాలు, లవంగాలు వేసి మిక్సీ పట్టానండి. టొమాటో కూడా వేసాను, మిక్సీ పట్టేశాను. కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. ఆయిల్ ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసానండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిలో కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే లాస్ట్లో రైస్ వేసిన తర్వాత పైన టాపింగ్స్ వేస్తామండి, ఫ్రైడ్ ఆనియన్స్. ఇంకా జీడిపప్పు ఉంటే అవి కూడా ఫ్రై చేసి పెట్టుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, అది మన ఆప్షనల్ అండి. కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, కొన్ని సపరేట్ చేశాను. ఇప్పుడు మిగిలిన వాటిల్లో బిర్యానీ ఆకు వేశాను, 2 యాలకులు, 4 లవంగాలు వేసానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాం కదా, మసాలా వేసేసుకున్నానండి. బాగా ఫ్రై అయింది. దీంట్లో కొంచెం పసుపు, చిటికెడు కారం, చిటికెడు అంటే ఒక సగం స్పూను కారం వేసానండి. ఉప్పు మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కారం ఇందులో తగ్గించి వేసుకుంటున్నాను, ఎందుకంటే మసాలా కొంచెం ఘాటుగా ఉంటుంది, మిరియాలు వేసాం కాబట్టి. ఆల్రెడీ మనం చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం వేసాము, అందుకని నేను తగ్గించి వేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఆయిల్ అయితే కనపడుతుంది, అంటే మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను చికెన్ వేసేసుకుంటున్నాను. 2 గంటల ముందైతే నానబెట్టుకున్నాను. చూస్తున్నారు కదా ముక్కలు ఎంత బాగున్నాయో. నానబెట్టుకున్న చికెన్ వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించేసేయాలండి. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. like చేయటం మర్చిపోవద్దు. మీరు like చేయటం వల్ల మా video ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మాకు అది ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా like చేయండి, కామెంట్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 10 నిమిషాలు అట్లా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకి వచ్చేసాయి. ఇంకో 10 నిమిషాలు అంటే ఆ గ్రేవీ కొంచెం ఉడికేంత వరకు మళ్ళీ మూత పెడుతున్నాను. ఈ గ్రేవీ రెడీ అయ్యే లోపల మనం రైస్ గురించి మాట్లాడదాము. రైస్ నేను ఉడికించడం చూపించట్లేదంటే, ఎందుకంటే మామూలు వాటర్లో రైస్ ఎలా వండుకుంటామో అలాగే కొంచెం అందులో ఉప్పు వేసి ఆయిల్ వేసి ఉడికించానండి. రైస్ పక్కన ముందే రెడీగా పెట్టుకున్నాను. మామూలుగా రైస్ cooking చేయటం అందరికీ తెలుసు కదా, అందుకని నేను చూపించట్లేదు. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ, అదే గ్రేవీ రెడీ అయిపోయిందండి. పైన రైస్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇందులో నేను ఇంకేం వేయలేదండి. మనం నార్మల్ రైస్ ఎలా వండుకుంటారో అలా వేసాను. ఆయిల్ మాత్రం వేసాను అంతే. రైస్ వేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఇంకా ఫ్రై చేసుకుంటే జీడిపప్పు వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశానండి, వేయట్లేదు. అది మన ఆప్షనల్. లైట్గా నిమ్మకాయ పిండుకోవచ్చు, ఇది కూడా ఆప్షనల్ అండి, నేను పిండలేదు. పైన గీ వేసుకోవాలి. నేనైతే కరగబెట్టిన గీ వేస్తున్నాను. చుట్టూ అంచుల మిడిల్ రైస్లో గీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ అండి ఇది. కొంచెం వాటర్లో ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసి కలిపాను, రౌండ్గా పోసాను. ఇప్పుడు ఒక 15 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. 90% కుక్ చేసుకున్నాను రైస్ని. 60% అని చెప్తారు చాలామంది, కానీ నేను 90% కుక్ చేసుకున్నాను. లాస్ట్లో వేసానండి గీని. చుట్టూ అంచుల వెంట మధ్యలో వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ మనకి రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది.
Kadai biryani first time try చేసాను.
తప్పకుండా ఫ్రెండ్స్ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి.
ఆహా.
మీరు like చేయటం వల్ల నా video ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. like చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తప్పకుండా ట్రై చేయండి మన కడాయి బిర్యానీ. నేను మీ yempuluri sistars అండి. నా కోసం ఒక like చేసేయండి ఫ్రెండ్స్. మీకోసం కష్టపడి రెసిపీ ప్రిపేర్ చేశాను కదా. Bye friends.